మన ప్రార్థన వినకుండా ఉండటానికి ఆయన చెవులు ఏమైనా మందగిల్లైనయా మనం అనుకున్నాం అన్నమాట. నిజం నేను చేసిన ప్రార్థన ఆయన వింటున్నా లేదని అనుకునేటిది యోనా తెలుసు కదా. యోనా నినే పట్టణానికి వెళ్ళి సువార్త చెప్పమని ఆయన తర్షీషుకి వెళ్ళాడు. దేవుడి మాట లోపడుకుని, ఇదిగో నువ్వు పేటకి వెళ్ళావు, లేదు నేను ఒంగోలు వెళ్తాను అంటున్నాడు. నువ్వు పేట పోయి సువార్త చెప్పు, అక్కడ కొంతమంది రక్షణ రావాలి, ఆ పేట అంతా కూడా నాకంతా నీచంగా ఉంది, అన్యాయంగా ఉంది, నువ్వు ఒక్కసారి హెచ్చరిస్తే వాళ్ళు మారిపోతారే అంటే, లేదు వాళ్ళు నీచులు నికృష్టులయ్యా, నేను ఒంగోలే పోతానే అనంట. ఒంగోలు సగం దూరం పోగానే అక్కడ పెద్ద సముద్రం వచ్చి ఆ సముద్రం ఎక్కి పోతున్నాడు ఒంగోలు వెళ్ళాలంటే. సపోజ్ చెబుతున్నా, మధ్యలో తుఫాను వచ్చింది, అన్నీ వచ్చింది. వచ్చిన సమయంలో అక్కడ ఉన్న నౌకలు, అరే నువ్వే జాతి వాడు ఏం అది అన్న తర్వాత నీ వల్ల వచ్చిందని చీటీలు వేసుకున్న తర్వాత మీరు ఏం చేయొద్దు అని ఎత్తి సముద్రం వేయండి అన్నాడు. అప్పుడు ఆ సముద్రం నిమ్మలమైందని చెప్పాడు. తెలుస్తుంది కదా. అలాగే వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు సముద్రం వేయగల. ఇప్పుడు మనం అనుకుందాం, సముద్రం ఏం యోనాని చేప వచ్చి అతన్ని పట్టుకుంది. తెలుస్తుంది కదా. దొరకలా, కడుపులో ఉన్నాడు. తెలుస్తుంది కదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎన్ని రోజులు అన్నాడు? దేవునికి స్తోత్రం చేద్దాం. కడుపులో ఉన్నాడు కదా యోనా, అప్పుడు ప్రార్థన చేసేదంట. దేవునికి స్తోత్రం చేద్దాం. ఒక్కసారి ఎక్కడున్నాడు యోనా? మన చక్కగా దేవుని సన్నిధిలో ఉన్నాడా? రోడ్డు మీద ఉన్నాడా? పార్కులో ఉన్నాడా? లేక భూమి మీద ఎక్కడ నివసిస్తున్నాడు? తెలుస్తుందా? మనాల ఫ్యాన్ కింద కూర్చొని చక్కగా వాక్యం వినే స్థితిలో లేడు. ఎక్కడున్నాడంటే సముద్ర గర్భంలో వేయగానే చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు ఈయన. ఎక్కడ నుంచి? చేప ఎక్కడుంది? సముద్రంలో ఉంది. సముద్రం ఎక్కడుంది? నాకు అర్థం కాదు. తెలుస్తుంది కదా? అదేగా ఆయన మనం అనుకుంటాం వినకుండా ఉండక కారణం అనుకుంటే, ఇప్పుడు యోనా సముద్ర గర్భంలో, ఆ గర్భంలో చేప గర్భంలో ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన దేవుడు వినంట ఆయనకు ఉత్తరం ఇచ్చాడంట. దేవుని స్తోత్రం ఏదైనా భూమి మీద ఉన్నటువంటి మన ప్రార్థన ముందు ఎలా, సముద్ర చేప గర్భంలో ఉన్నటువంటి యోనా ప్రార్థన ముందు ఎలా? మనం అనుకున్నాం దేవుడు వినేవాడు కాకపోతే ఎలా రక్షించాడు అంట యోనాని. భూమి మీద ఉన్న మన ప్రార్థన తొందరగా వింటాడు దేవుడు. మనం ముక్కు మూసుకుని నీళ్ళ మునిగి వినబడిద్దా? ఏ వినపడదు. మరి యోనా కడుపులో, చేప కడుపులో ఉండి ప్రార్థన చేసి దేవుడు విన్నాడంటే ఇది ఎంత ఆశ్చర్యము. వాళ్ళు విన్నాడు కాకపోతే ఎప్పుడో చేప ఎప్పుడు నమిలి దాన్ని తుప్పు తుప్పు చేస్తుంది. తెలుసు మన ఎవరో చేప వల వేయడానికి వెళ్తారంట, పెద్ద చేప లాక్కుని పోయిందంట వ్యక్తి కూడా. తెలుస్తుంది కదా. హల్లెలూయా. అక్కడ వేయటం ఏంది? ఎమ్మని యోనా వచ్చి పట్టుకోవడం ఏంది? అలా ఎన్ని రోజులు ఉన్నాడంటమ్మా? ప్రార్థించను నేను ప్రత్యక్షం ఇచ్చిన పాతాళ గర్భం నుండి నేను కేక వేయగా నాకు ప్రార్థన ఆలకించి ఉన్నావు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భంలో పడవేసి ఉన్నావు, ప్రవాహంలో నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ అంతరంగం నీ కళ్ళు
ప్రవాహము నీ అంతరంగం కురులను కనులను నన్ను కప్పి ఉన్నవి. నీ సన్నిధిలో వెళ్ళలేదని
నీ సన్నిధి నేను వెళ్ళలేదని నీ పరిశుద్ధ ఆలయం తట్టు మరలా చూసుకుంటిని.
చూసుకుంటిని.
అయ్యో, నువ్వు చెప్పిన ప్రాంతానికి నేను వెళ్ళలేదయ్యా. ఒక్కసారి ఇదిగో ఇక్కడ నాకు బుద్ధి వచ్చింది, ఇదిగో ఈ శాప గర్భంలో ఉన్నటువంటి నాకును మనం చేసుకునే నువ్వు చెప్పింది నేను చేస్తానని సరెండర్ అయిపోయాడు. లోపల అంటే ఇతను సముద్రంలో చేప గర్భంలో ఆ 3 రాత్రులు అంతే నమ్మకారా ఉంటే కానీ ఇతనికి గుర్తు దేవుడి మాట ఏందో తెలుస్తుంది కదా, లోపట్ట ఏందో. Praise the Lord. హల్లెలూయా. విన్నాడు కదా, రక్షించాడు కదా. ఇప్పుడు యోనా పడుతున్న సంగతి ఎవరు తెలుసు? దేవుడికి తెలుసు. చేప తెలుసా? ఇప్పుడు చేప రమ్మని చెప్పింది ఎవరు? దేవుడు. మరి చేప వచ్చినప్పుడు అతను తినాలి కానీ లోపల ఉంచుకునేది 3 రోజులు ఎక్కడ మీరు ఆలోచించాలా? 3 రోజులు ఎలా ఉంచుకుంది? 3 రోజులు ఆ చేప ఏమి తినకుండా కూడా యోనా కడుపులో ఉన్నాడంటే ఎంత భద్రం ఇచ్చిన దేవుడు యోనాకి. అర్థమవుతుందా? తెలుస్తుంది కదా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం అర్థం చేసుకోవాలి. కడుపులో ఉండి మరి అది ఏ ఆహారం కూడా తీసుకోలేక చేప, మరి అలాంటి భద్రంగా ఇంకొకటి చేప పలుకింతలేసేటప్పుడు ఈదుకునేటప్పుడు లోపల ఎలా ఉంటుంది? మనం బిర్రుగా భోజనం తర్వాత లగెత్తి ఎలా ఉంటుంది? కడుపు ఉబ్బిపోదు, ఆయాసం రాదు. అలాగే ఆ చేప కడుపులో ఉన్నటువంటి యోనా చక్కగా దేవుడి మాటకు లోబడి చక్కగా అతను ఏ ప్రాంతానికి వెళ్ళాలో ఆ ప్రాంతాన్ని ఏం చేసిందంట? అంతటా యెహోవా వాక్కు రెండవ మారు యోనాను ప్రత్యక్షం సెలవిచ్చును. దేవునికి స్తోత్రం చేద్దాం. ఆ ప్రాంతానికి ఉన్నటువంటి స్థలంలో వదిలిపెట్టిందంట. సముద్రం చేప లిఫ్ట్ ఇచ్చింది ఎవరికి? యోనాకి. ఆయన ప్రార్థన లేదు దేవుడు, ఆయన వినిపించే, ఆయన వినలేని దేవుడా? వినగలని దేవుడు. ఎక్కడన్నా వింటాడు, ఏ స్థలంలో ప్రార్థన చేసినా వింటాడు. అది నీ నమ్మకాన్ని బట్టి, నీ విశ్వాసం బట్టి, నీ అంతరంగాన్ని బట్టి ఉంటుంది. ఏదో చిన్న ప్రార్థన చేసి నాకు జవాబు రాలేదు, జవాబు ఎలా వచ్చింది? అర్థమవుతుందా? దేవుని స్తోత్రం. మన దేవుడు ఏం దేవుడమ్మా? రక్షించే దేవుడు, సమర్థుడు. ఆయన చేయి కొరత కాదు, మన ప్రార్థన ఎంత వినకపోవడానికి ఆయన మందగిరి కాదు. వాళ్ళ మందగిరి లేదు. ఇదిగో యోనా గుర్తు చేసుకోండి. మీరు ఏమైనా సమస్య అయ్యా, యోనా ప్రార్థన ఆలకించిన దేవుడు నా ప్రార్థన ఎందుకు ఆలకించలేను? ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం చేద్దామా? అలా దేవుడు.